Sir
Because of you only నేను మేడం అన్నా, because of you only.
Sir మాట్లాడినా కదా సార్, అంతలేకే మళ్ళీ డిబేట్ పెట్టి అన్నీ మాట్లాడుకుంటాను.
డిబేట్ తప్పదు. అంటే షర్మిలమ్మ గారిది డిబేట్ తప్పదు. నేను నేను నీకు మీకు చెప్పింది ఏంటంటే గౌరవప్రదంగా హండ్రెడ్ పర్సెంట్ మేడం అనే మాట్లాడతాను, సార్ అనే మాట్లాడతాను, అంతే అంతే తప్ప డిబేట్ పేరు నేను ఇక్కడ ఉండేవాడు నన్ను మీకు తెలియదు ఆ విషయం.
ఉమ్. కాదు.
నేను ఒక ఒకటి ఒక సిస్టంలో ఉన్నాం మేము, అంత నేను నేను ఒకటే పేరు నేను మీకు చెప్పాను, గౌరవప్రదంగా మాత్రమే పలుకుతానని మీకు మాట ఇచ్చాను.
ఉమ్.
Because of you అని నేను మాట్లాడాను. ఇంక రేపు ఆమె పేరు ఎత్తాల్సిన అవసరం మాకు లేదు. ఇవాళ షర్మిల గారు ఓ ఈ మామూలు ఫోన్లు కాదప్ప మాకు, మీరు అది కంట్రోల్ చేసుకోండి.
ఎవరు సార్ ఫోన్లు?
అదే మన ఇది మన కాంగ్రెస్ పార్టీ వాళ్ళు
సార్ సార్ ఇప్పుడు ఇప్పుడు నేను నేను చెప్పేది ఏంటంటే, ఈ కొద్ది రోజులు మన ఇష్యూ ఏదో మీది క్లోజ్ అయ్యేంత వరకు ఆ డిబేట్లు అవన్నీ మాట్లాడొద్దులేండి సార్. ఎందుకు?
మా ఇష్యూ ఏముంది, అది అది అయిపోయింది, ఆల్రెడీ క్లోజ్ అయిపోయింది.
ఏం లేదు, మళ్ళీ వాళ్ళు ఏదో ఒకటి రా ఇదంతా ఎందుకని.
రాయని ఇప్పుడు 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 రాయ వాళ్ళు చేయాల్సింది ఏంటో చేసేసారు.
ఆ,
ప్రదీప్తో మాట్లాడిస్తున్నారు. మీరంతా అంటే మీరంటే మీరు కాదు, మీ వ్యక్తిగతంగా మీరు కాదు, ప్రదీప్తో చింతా ప్రదీప్తో మాట్లాడిస్తున్నారు, పంచ ప్రభాకర్తో మాట్లాడిస్తున్నారు, ఇంకెవరితోనో మాట్లాడిస్తున్నారు,
ఉమ్, ఆ. వాళ్ళు ఎవరు కాదు సార్, వాళ్ళతో ఎట్లా మాట్లాడిస్తారు సార్? వాళ్ళ వాళ్ళ వ్యక్తిగతంగా పార్టీ మీద అభిప్రాయ అభిమానంతో మాట్లాడుతుండొచ్చులే, కానీ వాళ్ళకి ఎవరు ఏం పైనుంచి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి మాట్లాడమని ఎవరు చెప్పర్లేండి.
అంతేనా?
అంతే కదా సార్, ఎవరికి ఎవరు ఏం చెప్పరు అట్లా మాట్లాడమని చెప్పి.
అయితే పర్వాలేదు, అయితే పర్వాలేదులే.
ఉమ్.
సరే
మాట్లాడమని ఎవరు చెప్తారు సార్ అట్లా? కాదు సార్, మీరు కూడా మీరు కూడా కొద్దిగా కంట్రోల్గా ఉండండి సార్.
అది
ఎందుకు మరీ టీడీపీతో కండువా వేసుకున్నట్లు మాట్లాడడం? అది కొద్దిగా న్యూట్రల్గా వెళ్ళండి మీరు కూడా.
సరే సరే ఓకే, మాట్లాడతాను, నేను హౌస్లో ఉన్నాను, మాట్లాడతాను.
ఆ? ఏ చూడండి సార్ కొద్దిగా
Okay okay Ravi.
Sir.